హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ వేసుకొని 1 కప్ ఆఫ్ రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. రవ్వ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. 1 కప్ ఆఫ్ రవ్వకి 3.5 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అదే ప్యాన్లో వేసుకోవాలండి. ఈ వాటర్లో మనము నానబెట్టిన పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారండి, నేనైతే వేయను. ఎందుకంటే దేవుడికి పెట్టే వాటిల్లో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏం వేయనండి, అందుకని లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి వాటర్ బాగా మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న రవ్వ ఈ వాటర్లో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన తర్వాత బాగా మిక్స్ అయిపోవాలండి. వాటర్ అనేది అయిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. కొంచెం కూల్ అయిన తర్వాత మనం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ బాల్స్ అని ఇడ్లీ వేసుకుంటాం కానీ దాంట్లో వేసుకొని స్టీమ్ చేయాలి, అంతే.